సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
YSR Congress party తరపున ప్రజా సమస్యలపై ప్రభుత్వం మీద విరుచుకుపడేందుకు ఇప్పటికే నగిరి ఎమ్మెల్యే రోజా, వాసిరెడ్డి పద్మ వంటి మహిళా నాయకురాలు ఎందరో ఉన్నారు. ఇప్పుడు అదే బాటలోకి మరో ఫైర్ బ్రాండ్ వచ్చి చేరింది. రాష్ట్ర విభజనకు ముందు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా పనిచేసిన చిత్తూరు జిల్లా మహిళా నేత padmaja ys jagan సమక్షంలో ysr కాంగ్రెస్ పార్టీలో చేరింది. గతంలో కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా పనిచేసిన padmaja రాష్ట్రంలో కాంగ్రెస్ కనుమరుగైన నేపథ్యంలో చంద్రబాబు ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేసేందుకు ysr కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. ysr స్ఫూర్తితో ys jagan చేస్తున్న ప్రజా పోరాటానికి ఆకర్షితురాలైనట్లు padmaja చెప్పారు. వైఎస్ చనిపోయిన తర్వాత తమలాంటి వారంతా దిక్కులేని వారిగా మిగిలిపోయారని, ఇప్పుడు jagan ఆ లోటుని భర్తీ చేస్తున్నారన్న ధైర్యం తమకు వచ్చిందని ఆమె అన్నారు. నమ్ముకున్న నాయకులకు చంద్రబాబు వెన్నుపోటు పొడుస్తున్నారని చెప్పేందుకు శిల్పామోహన్ రెడ్డి ఉదంతమే ఒక ఉదాహరణ అని padmaja విమర్శించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.